నమస్తే, welcome to TV999 news. వైయస్సార్ కడప జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కమలాపురం మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి కుమారుడు నరేన్ రామాంజనేయులు రెడ్డి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదిన సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తూ విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఇవాళ అంబేద్కర్ గారి అభిమానులు భారతదేశంలోనే కాదు ప్రపంచంలో నలుమూలల అంబేద్కర్ గారి జయంతిని చాలా ఘనంగా నిర్వహించుకుంటారు. దాంట్లో భాగంగా ఇవాళ మనం కమలాపురం నియోజకవర్గం కమలాపురంలోని ఈరోజు పార్టీ ఆఫీస్లో, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్లో ఈరోజు అంబేద్కర్ జయంతి చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఒక సామాన్య వ్యక్తిగా పుట్టి ప్రపంచ దేశంలో అందరికంటే ఎక్కువ విగ్రహాలు కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక బిఆర్ అంబేద్కర్ గారు. అన్ని విగ్రహాలు ఆయనకు ఎందుకు పెట్టారు అనేది ఒకసారి ఆలోచన చేస్తే, అంబేద్కర్ గారు చిన్నతనంలో జాతి అహంకారానికి, అంటరానితనానికి గురి కావడం జరిగింది. ఆయన ఎంతో ఆందోళన చెందడం జరిగింది చిన్న వయసులో, ఎందుకు నాకు ఈ రకంగా జరుగుతుందని చెప్పేసి. ఆయన ఆందోళన చెందినంత మాత్రాన ఆయన మళ్ళీ దానిపైన ఆలోచన చేసి చదువుతో అంటరానితనాన్ని, తర్వాత జాతి వివక్షను జయించవచ్చు అని భావించి చదువును ఒక ఆయుధంగా ఎంచుకున్న వ్యక్తి అంబేద్కర్ గారు. అతి చిన్న వయసులోనే లండన్లో కావచ్చు, అమెరికాలో కావచ్చు చదువుకొని ఏకకాలంలో 2 డిగ్రీలు ఎకనామిక్స్ పైన సంపాదించినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ ప్రపంచ దేశాలలో ఒక బిఆర్ అంబేద్కర్ గారే. ఒక పక్క ఎకనామిక్స్ చదువుతూనే మరొక పక్క లాయర్గా కూడా ఆయన అభ్యాసం చేస్తూ, సో చదువు అనే ఆయుధంతో మనకు చదువుకుంటేనే మనకు ఒక విలువ వస్తుంది, అన్ని ప్లాట్ఫామ్స్ పైన మనం మాట్లాడచ్చు, అక్కడ వివిధ వివిధ ప్లాట్ఫామ్స్ పైన ఎప్పుడైతే మాట్లాడతామో అప్పుడే అంటరానితనం పైన కావచ్చు, లేకపోతే జాతి వివక్ష పైన కావచ్చు, మనము ప్రజలకు అందరికి కూడా, లేకపోతే అధికారులందరికీ కూడా మనం దృష్టికి తీసుకోపోవచ్చు, సమాజ దృష్టికి తీసుకోపోవచ్చు, దానివల్ల దాన్ని నిర్మూలించవచ్చు అని గట్టిగా నమ్మినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. చదువుకు ఎంత ప్రాముఖ్యత ఇచ్చారంటే ఆయన ఒకేసారి ఆయన బ్రతుకున్న రోజు చదువుతానే ఉన్నారు. 32 డిగ్రీలు సొంతం, ఆయన సొంతం. దాదాపు 10-12 భాషలు అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. ఐరాస కూడా అంటే ఐక్యరాజ్య సమితి కూడా ఆయన ఈరోజు పుట్టినరోజును పురస్కరించుకొని అంతర్జాతీయ సమానత్వ దినంగా ఈరోజు ప్రపంచ దేశాలు అందరూ కూడా ఈరోజు జరుపుకుంటారంటే అది అంబేద్కర్ గారి గొప్పతనం. ఇదే కాకోకుండా రాజ్యాంగాన్ని కూడా 2 సంవత్సరాల 11 నెలల 8 రోజుల్లో పూర్తి చేసినటువంటి గనుడు అంబేద్కర్ గారు. ప్రపంచ దేశాలలో ఉండే రాజ్యాంగంలో అన్నిటికంటే పెద్ద రాజ్యాంగం ఏదన్నా ఉందంటే మన భారతీయ రాజ్యాంగమే. మహిళల యొక్క సమానత్వము, మహిళలకు యొక్క హక్కులు, అదేవిధంగా కార్మికుల యొక్క హక్కులు, అదేవిధంగా అణగారిన వర్గాల యొక్క హక్కులు, ప్రతి ఒక్కరి హక్కుల గురించి నీట్గా వివరించి ఉండేటువంటి గనుడు అంబేద్కర్ గారు. ఇవాళ అంబేద్కర్ గారు కేవలం ఒక బీసీఓ లేకపోతే ఒక ఎస్సీకో లేకపోతే అణగారిన వర్గాలకో లేకపోతే సంబంధించినటువంటి వ్యక్తి కాదు. ఈరోజు ఈ భారతదేశం నుండి ప్రతి ఒక్కరి ఆస్తి బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఒక్క ముక్కలో అంబేద్కర్ గారి గురించి చెప్పాలి అంటే ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి కాదు, ఈ సమాజానికి మానవత్వం నేర్పించినటువంటి మనిషి రూపంలో ఉన్నటువంటి దేవుడు అంబేద్కర్ గారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇవాళ మనందరం కూడా మనం హక్కుగా భావిస్తాం ఓటు అనేది. ఆ ఓటు హక్కు కూడా మనకు ఎవరైతే మనకు అందించారంటే ఒక బిఆర్ అంబేద్కర్ గారు. గతంలో ఓటు అనేది కేవలము భూమిపైన శిస్తు కట్టే వాళ్ళకి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారికి, లేకపోతే 10వ తరగతి ఉత్తీర్ణత పాస్ అయిన వారు మాత్రమే గతంలో ఓటు వేసేవారు, వాళ్ళకే ఓటు హక్కు ఉండేది. అంబేద్కర్ గారు ఇది కాదు, అడల్ట్ అయిన ప్రతి ఒక్కరు, 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు ఉండాలి అని చెప్పేసి ఈరోజు మనందరికీ కూడా ఓటు హక్కు అనేది ఉందంటే ప్రతి ఒక్కరు సమానమని తెలియజేసే దానికోసమై ఓటు అనేది అంబేద్కర్ గారు అనేది ప్రతి ఒక్కరికి కూడా పెట్టడం జరిగింది. సో అంబేద్కర్ గారి గురించి చెప్పుకుంటా పోవాలంటే ఒక రోజు కాదు కదా, ఒక ఎన్నో రోజులు పడతాయి. కాబట్టి అంబేద్కర్ గారు అంత గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి యొక్క ఈ భారతదేశంలో పుట్టడం, మనం కూడా భారతదేశంలో ఈరోజు మనం కూడా పుట్టడం మా అందరు అదృష్టంగా భావిస్తూ 134వ జయంతి సందర్భంగా అంబేద్కర్ గారిని ప్రేమించే ప్రతి ఒక్కరికి కూడా వారందరికీ కూడా ఈరోజు ఆనందంగా జరుపుకోవాల్సింది. సో జోహార్ అంబేద్కర్.